వెన్నెలమ్మ. రచన సమ్మెట ఉమాదేవి. లలిత కన్నులు తెరిచేటప్పటికీ ఎదురుగా స్వర్గమో నరకమో కాదు, డాక్టర్లు, నర్సులు, మందువాసనలు. మత్తుగా నిస్సత్తువుగా అనిపిస్తున్న బలవంతంగా కన్నులు విప్పి, నేనింకా బతికే ఉన్నానా? బలహీన స్వరంతో అడిగింది లలిత. ఆ బతికే ఉన్నావమ్మా. సొమ్ములొస్తాయని ఇలాంటి కేసులు తీసుకొని మా ప్రాణాలు తింటారు ఆ డాక్టర్లు. ఆ తాగింది కక్కించలేక, కక్కించింది ఎత్తిపోయలేక మేం చస్తుంటాం గొనుక్కుంది గది శుభ్రం చేస్తున్న ఆయమ్మ. ఎవరు నన్ను బతికించిందెవరు? నా పిల్లలేరి? ఎవరమ్మా నువ్వు? మూతలు పడిపోతున్న కన్నులను బలవంతంగా విప్పి చూస్తూ నీరసంగా అడిగింది లలిత. ఎదురుగా పోతపోసిన బొమ్మల వెన్నెల. ఎవరమ్మా నువ్వు? మళ్లీ అడిగింది లలిత. అయ్యో, ఆ అమ్మాయి ఎవరో మీకు తెలియనే తెలీదా? ఆ అమ్మాయే మిమ్మల్ని తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేర్పించింది. మూడు రోజులుండి తిండి తిప్పలు లేకుండా మీ దగ్గర కూర్చొని సేవలు చేస్తున్నది. ఇంజెక్షన్ లోడ్ చేసుకుంటూ అన్నది సిస్టర్. ఎలా ఉందంటే మీకిప్పుడు? వెన్నెల అడిగింది. నాకు బాగానే ఉంది. నా పిల్లలేరి? పిల్లలు బయటున్నారా? ఆతృతగా అడిగింది. ఆయన గారు వచ్చారా? ఒకంత నీరసంగా అడిగింది మళ్ళీ. వెన్నెల మాట్లాడకుండా బత్తాయి రసం తీయసాగింది. వెన్నెలేమైనా మాట కలిపి తన వాళ్ళ వివరాలు చెబుతుందేమోనని ఎదురుచూసింది. తీసిన రసం గ్లాసులోకి వంపి తాగండి ఆంటీ అనిచ్చింది. నాకొద్దు, నా పిల్లలేరి అంటే చెప్పవే కోపంగా అన్నది లలిత. దిండు దగ్గర కూర్చొని లలిత తలని ఒడిలో పెట్టుకుని చెంచాతో బత్తాయి రసం పట్టించబోయింది. ఏమిటి ఈ అమ్మాయి ధోరణి? కోపగించుకొని వీల్లేకుండా ఈ చనువేమిటి? నాకొద్దు అని తల విదిలించిపోయింది. కాని పెదాలు ఆరుకుపోతున్నాయి. వెన్నెల పట్టే బత్తాయి రసం అమృతంలా తోచి ఆతృతగా తాగింది. ఇప్పటికైనా చెప్తావా నా పిల్లలెక్కడున్నారో? మీరెక్కువగా మాట్లాడకూడదు ఆంటీ, పడుకోండి. వెన్నెల వెళ్లి కుర్చీలో కూర్చుంది. నువ్వెవరో కాని నీకు చేతులెత్తి దండం పెడతాను, దయచేసి నా పిల్లలు ఎక్కడున్నారో చెప్పు, వాళ్ళని పిలిపించు. ఎందుకంటీ, మీరు ఎలాగో చచ్చిపోదామనే కదా అనుకున్నారు. అంటే పిల్లలు అక్కర్లేదనేగా. ఇప్పుడు వాళ్ళ ప్రస్తావన ఎందుకులేండి, హాయిగా పడుకోండి వెన్నెల తాపిగా అన్నది. అట్లా మాట్లాడకమ్మా, నా పిల్లల్ని పిలిపించు, వాళ్ళను ఒకసారి చూడాలి. లాభం లేదా ఆంటీ, అమ్మకు స్పృహ వచ్చింది, రెండమ్మా అని వాళ్ళకి పొద్దున్నే ఫోన్ చేశాను.
మేం రాము, మేమేమైపోయినా పర్వాలేదనుకుని, మేం అక్కర్లేదనుకుని నిద్రమాత్రలు మింగింది మా అమ్మ. మేమేమైపోతే ఆమెకెందుకు, మేము రాము అని చెప్పమన్నారు. వాళ్లతో మీకెందుకు ఆంటీ, మీరు హాయిగా పడుకోండి. అబద్ధం, మా పిల్లలు అలా అనరు. నువ్వే వాళ్ళనెక్కడో దాచి అబద్ధం చెప్తున్నావు. అరే వాళ్ళు కూడా అలాగే అన్నారా ఆంటీ? అబద్ధం, మా అమ్మకు మేమంటే ప్రాణం, మమ్మల్ని వదిలి మా అమ్మ చావాలని చూడదు అన్నారు. వాళ్ళకేం తెలుసు, కనీసం చిన్న పిల్లలు తల్లి లేకుండా ఎలా బ్రతుకుతారో అని కూడా ఆలోచించకుండా పచ్చి స్వార్థపరురాలాగా మీరు చచ్చిపోవడానికి ప్రయత్నించారని. స్వార్థమా? వాళ్ళు నా ప్రాణం. వాళ్ళని వదిలి చచ్చిపోవడానికి ముందు నేనెంత సంఘర్షణ పడ్డానో తెలుసా? కానీ తప్పదు, చావడం అంత సులువేం కాదు. నా ప్రయత్నాన్ని నువ్వే భగ్నం చేశావు. వెన్నెల గుండె కొలిమిలా మండిపోసాగింది. తమాయించుకుంది. అవునా ఆంటీ, పాపం చచ్చిపోవడానికి చాలా కష్టపడి ఉంటారు. పోనీలేండి, చచ్చిపోయాను అనుకొని విశ్రాంతి తీసుకోండి. సిస్టర్, నేను ఇంటికెళ్ళొస్తాను, కాస్త ఆంటీని చూస్తూ ఉండండి. బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. ఏమిటమ్మా నువ్వు నా పిల్లల్ని కలవడానికి మధ్యన నీ పెత్తనమేంటి? అంతకాడికి నన్నెందుకు బతికించావు? నేను ఈ హాస్పిటల్లో ఉండను, ఇంటికెళ్ళిపోతాను ఏడుస్తూ అన్నది. బిల్లు కట్టకుండా మిమ్మల్ని పొరపాటున కూడా ఇక్కడి నుంచి వెళ్ళనివ్వరు. ఒక గంటలో వచ్చేస్తానాంటీ, కాస్త వేడివేడిగా అన్నం తిందురుగాని. తలుపు దగ్గరికేసి వెళ్లిపోయింది వెన్నెల. ఏడుస్తూనే నిమిషాల్లో లలిత మత్తు నిద్రలోకి జారుకున్నది. గుండెలో తుఫాను రేగుతుండగా శ్రావ్య శరతులకు ఆకలేస్తున్నదేమో అనుకుని వడివడిగా ఇల్లు చేరుకుంది వెన్నెల. వెన్నెలమ్మ, నువ్వు రావడం ఆలస్యమైంది కదూ, మాకు చాలా భయమేసింది వెన్నెలను చుట్టుకుపోతూ అన్నారిద్దరు. వాచ్మెన్ వెన్నెలమ్మ వెన్నెలమ్మ అంటుంటే పిల్లలు కూడా వెన్నెలను వెన్నెలమ్మ అనడం మొదలుపెట్టారు. వెన్నెల తమ్ముడు వినయ్ వచ్చి లలిత గురించి అడుగుతూ వంటలో సహాయం చేశాడు. వెన్నెలమ్మ, మా అమ్మకి ఎలా ఉంది ఇప్పుడు? ఇంటికెప్పుడొస్తుంది? ఈతే రాని పసికూనలను నట్టనడి సంద్రాన వదిలి వెళితే ఉక్కిరి బిక్కిరవుతున్నట్టున్న శ్రావ్య శరతులు అడుగుతుంటే గుండె తడిగా మారింది. లోకం తెలియని పసివాళ్లను వదిలి అంతటి అఘాయిత్యం ఎట్లా చేయగలిగిందో ఆలోచన నుండి తేరుకుంటూ, అమ్మకి బాగానే ఉందమ్మా, రేపొచ్చేస్తుంది అంటూ సంధాయించింది. గబగబా వంట చేసి వాళ్ళకి దగ్గరుండి తినిపిస్తుంటే వెన్నెలకు తన స్కూల్ స్టూడెంట్ బాలు గుర్తుకొచ్చాడు. టీచర్, ఆదివారం నాడు బడెందుకుండదు?
ఇంతవరకు వినని ప్రశ్న. పిల్లలే కాదు, టీచర్లు కూడా ఎప్పుడు సెలవు దొరుకుతుందా అని ఎదురు చూస్తారే. అలాంటిది ఆదివారం సెలవెందుకు అని అడగటం వింతగా అనిపించింది. వారానికి ఒక్కరోజైనా సెలవుంటే అందరికీ విశ్రాంతి దొరుకుతుంది కదా, అందుకే ఆ ఒక్కరోజు మీ చదువులకు సెలవు నవ్వుతూ అన్నది. బాలు తప్ప అందరూ నవ్వారు. ఏం బాలు అలా ఉన్నావు? పోనీ ఆదివారం కూడా బడికి వస్తావా ఏంటి చెప్పు. టీచర్, ఆదివారం చదువులకు సెలవే కాని ఆకలికి సెలవుండదుగా టీచర్. రోజు బడిలో అన్నం పెడతారు. ఆదివారం కూడా బడి ఉంటే ఆదివారం కూడా అన్నం తినేవాళ్ళం కదా టీచర్. బలమైన కెరటమేదో ముఖాన చెల్లున తగిలినట్టు ఉలిక్కిపడింది వెన్నెల. అంటే ఆదివారం మీరసలు అన్నమే తినరా బాలు? నోరు ఆరుకుపోతున్నట్లయింది. మా అమ్ముండుంటే అన్నం పెట్టేదేమో. మా అమ్మ పురుగుమందు తాగి చచ్చిపోయింది. మా నాయనను జైల్లో పెట్టిండ్రు. మమ్ములను మా మామ తీసుకొచ్చిండు. మేమంటే మా అత్తకి ఇష్టం లేదు. ఒక్కొక్క రోజు అన్నమన్నా రొట్టెలన్నా పెడుతుంది, ఒక్కొక్క రోజు గంజి పోస్తుంది, ఒక్కొక్క రోజు ఏం లేదంటది. నాకు పెట్టకున్నా పర్వాలే, నాకు ఆకలేసినా ఏం కాదు. మా చెల్లి చిన్నది, దానికి ఇంత పెడితే చాలు. బడిలైతే రోజు అన్నం పెడతారని బడిలో చేర్పించిండ్రు. ఇదంతా చెప్తున్నప్పుడు బాలు చూపులు ఎక్కడెక్కడో ఉన్నాయి. వెన్నెలకు దుఃఖం ముంచుకొచ్చింది. అప్పటి నుండి బాలు భాగ్యలు వెన్నెలకు కన్న పిల్లల్లా చేరికైపోయారు. రోజూ వాళ్ళకి బాక్సులు తీసుకెళ్తూ ఆదివారం కూడా ఎవరితోనైనా పంపించడం మొదలుపెట్టింది. సెలవులకు హైదరాబాద్ వచ్చే ముందు తోటి టీచర్ నళినికి బాలు భాగ్యల బాధ్యతను అప్పజెప్పింది. బాలు వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో, వాళ్ళ అత్త వాళ్ళను ఒప్పించి ఈ సంవత్సరం వాళ్ళని ఎలాగైనా సరే హాస్టల్లో చేర్పించాలి. అప్పుడు ఆ పిల్లలు రెండు పూటలా అన్నం తింటారు అనుకుంది. ఒరే వినయ్, సెలవులకి నీ దగ్గరికి రావడం ఒక రకంగా మేలే అయ్యింది. లలితాంటిని మనం కాపాడి ఉండకపోతే ఆ అమ్మా నాన్నల గొడవల మధ్య ఈ శ్రావ్య శరతులు కూడా అనాథలైపోయేవారు. సరే మరి, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. పిల్లలు జాగ్రత్త, అన్నను విసిగించకండి, పెద్దల కాడే పడుకోండి జాగ్రత్తలు చెప్పి హాస్పిటల్కు చేరుకున్నది వెన్నెల. మత్తుగా నిద్రపోతున్న లలితను చూస్తుంటే కోపం, జాలి ముంచుకు వచ్చాయి. లలితను తట్టి లేపితే ఎప్పటికో లేచింది. ఎదురుగుండా ఉన్న వెన్నెలను చూస్తూ ఆమె తెచ్చిన అన్నం అస్సలు తినకూడదని గట్టిగా అనుకుంది. కాని వెన్నెల, ఆంటీ డాక్టర్తో మాట్లాడొచ్చాను, రేపు వెళ్ళిపోవచ్చన్నారు. అదిగో నా వంక అలా చూస్తున్నారు, పిల్లల గురించే కదా. అమ్మ అన్నం తిని మాత్రలు వేసుకోగానే ఫోన్ చెయ్యక్క మేమొచ్చేస్తాము అన్నారు. మరి అన్నం పెట్టమంటారా?
నిజంగా అన్నం తినగానే పిల్లలను తీసుకొస్తావా? శ్రావ్య శరత్ వచ్చేస్తారా? రెప్పలు పూర్తిగా విప్పి చూస్తూ ఆశగా ఆతృతగా అన్నది. వెన్నెల అన్నం పెడుతుంటే అల్లరి మానిన పిల్లలా తినడం ప్రారంభించింది. ఎవరి తల్లి నీవు? నీకేదో అక్కర ఉన్నట్టు ఇంత ఆప్యాయంగా నాకు అన్నం పెడుతున్నావు? కన్నీళ్లతో అడిగింది. వెన్నెల మౌనంగా పెరుగు వడ్డించింది. మా అపార్ట్మెంట్ వాళ్ళెవరైనా వచ్చారా? నా గురించి ఏమనుకుంటున్నారు? చేయి కడుక్కుంటూ లలిత అనగానే వెన్నెల ఫక్కున నవ్వింది. ఈ అపార్ట్మెంట్ వాసన చూస్తుంటే నాకు ఎలుకలు గుర్తుకొస్తాయి. కలుగులోంచి ఒకసారి బయటికి వచ్చి ఓసారి అటు ఇటు చూసి ఆహారం ఎక్కడుందో అక్కడికి తుర్రుమంటుంటాయి. రోజంతా ఎక్కడెక్కడ తిరుగుతాయో మళ్లీ బిరబిరామంటూ కలుగులోకి చేరిపోతూ ఉంటాయి. ఆ కలుగులో ఎన్ని ఎలుకలు ఉంటాయో, ఏమి దాచుంచుతాయో మనకు తెలియదు. దారిలో గుండు సూది పడినా అది ఎవరి గుండు సూదో చెప్పే పల్లెలో కూడా ఇప్పుడు వాతావరణం మారిపోతుంది. ఇక మీరుంటున్న అపార్ట్మెంట్ అందుకు మినహాయింపేం కాదు. వారిలో ఎవరికీ మీరు చచ్చినా బ్రతికినా పట్టదుగాక పట్టదు. మీకేదన్నా అయితే అనాథలయ్యేది పిల్లలే గాని వాళ్లకేం నష్టం చెప్పండి. అయినా కన్న తల్లే వాళ్ళని కాదనుకొని ఆత్మహత్యకు పూనుకుంటే ఇంకెవరికి ఏం పడుతుంది చెప్పండి. వెన్నెల కంచం కడుగుతానికి బయటికి వెళ్ళింది. లలిత నిశ్శబ్దంగా ఏడవసాగింది. ఇంతలో సాయంత్రపు డ్యూటీ సిస్టర్ వచ్చిందని కళ్ళు తుడుచుకుంది. ఇప్పుడిక రాత్రయింది, ఇక పిల్లలేమొస్తారు? దిగులు పడిపోయింది. సిస్టర్ సెలైన్ పెడుతూ, ఏం కష్టం వచ్చిందని ఇంత పని చేశారండి? కేసు పెడతారని ఏ ఆసుపత్రి వాళ్ళు ఇలాంటి కేసులు తీసుకోరు. పాపం ఈ అమ్మాయి ఏడుస్తూ మా డాక్టర్ గారి కాళ్లు పట్టుకున్నంత పని చేసింది, అందుకే చేర్చుకున్నారు. డాక్టర్ గారు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టింది. పాపం వీడి తమ్ముడైతే ఉరుకులు పరుగులు పెట్టి కావలసిన మందులన్నీ తెచ్చాడు. అమ్మా కళ్ళు తెరవమ్మా, ఒక్కసారి మాట్లాడమ్మా అని మీ పిల్లలు ఏడ్చిన ఏడుపులకు ఈ హాస్పిటల్ అదిరిపోయింది. ఇలాంటి పని చేయడానికి మీకు అసలు ప్రాణమెలా ఒప్పిందమ్మా? వెన్నెల రాగానే మాటలాపేసి సెలైన్ సరిచేసింది సిస్టర్. హాయ్ రూపగారు, వెన్నెల పలకరించింది. హాయ్ వెన్నెల, పిల్లలు రాలేదా? వినయేడి? సిస్టర్ అడిగింది. అస్తమానం మందులు ఇంజక్షన్లతో విసిగిపోయి ఉంటుందేమో, కాస్త ఎవరైనా ఆప్యాయంగా మాట్లాడితే గలగలా మాట్లాడుతుంది సిస్టర్ రూప. అందున ఒక ఈడు వారేమో రెండు రోజుల పరిచయానికే స్నేహితుల్లా కలిసిపోయారు. ఉండు వెన్నెల, రెండు రూముల్లో పేషెంట్స్ కి ఇంజక్షన్స్ ఇచ్చేసి వస్తాను. నైట్ డ్యూటీ నాదేగా, మనం కబుర్లు చెప్పుకుందాం సరేనా అంటూ వెళ్లిపోయింది రూప. నేను అన్నం తినటానికి అబద్ధం చెప్పావు, పిల్లల్ని మాత్రం తీసుకుని రాలేదు నిష్ఠూరంగా అన్నది లలిత. వాళ్ళెక్కడున్నారు? ఏమన్నా తిన్నారో లేదో? వాళ్ళ దగ్గర ఎవరున్నారు? అసలే వాళ్ళకి చీకటంటే భయం లలిత ఆరాటంగా అంటుంటే వెన్నెల నవ్వింది. ఆగి ఆగి మళ్ళీ మళ్ళీ నవ్వింది. తెరల తెరలుగా నవ్వసాగింది. లలితకి ఒళ్ళు మండిపోయింది. ఏంటమ్మా నువ్వు, నా పిల్లలెక్కడున్నారో చెప్పవు, నా బాధ నీకు నవ్వులాటగా ఉందా?
నవ్వులాట కాదా ఆంటీ? మీరీ పాటికి చచ్చిపోయి ఉంటే పిల్లలెక్కడుండేవారేంటి? వారికి చీకటంటే భయమని, ఒంటరిగా ఉండలేరని మీకిప్పుడు గుర్తుకొచ్చిందా? మీరు చచ్చిపోయి ఉంటే మీకు ఇవన్నీ ఎలా తెలిసేవి? తల్లి ఆత్మహత్య చేసుకుంటే వాడ బతుకంతా చీకటే కదా. అందుకే అందుకే నవ్వొచ్చింది. లలిత తల వంచుకుంది. అంకుల్ క్యాంపుకు వెళ్లడం అదునుగా తీసుకుని చాలా ప్లాన్ ప్రకారం నిద్రమాత్రలు మింగారు. మీరు చచ్చారే అనుకోండి, ఎక్కడో విశాఖలో ఉన్న మీ అమ్మానాన్నలు ఎప్పుడు రావాలి? పైగా లోపల గడియ పెట్టుకున్నారు. తాళం వేశారో తీశారో తెలియని ద్వారాలవి. మీరెక్కడికెళ్లారో అనుకుంటూ పిల్లలు రోడ్లు పట్టుకు తిరిగారు. ఏదన్నా యాక్సిడెంట్ అయి ఉంటే, లేదా ఎవరైనా ఎత్తుకెళ్లిపోయి ఉంటే ఏమై ఉండేది? మీ మీద కోపంతో అంకుల్ కనీసం పిల్లలు మీ ఫోన్ నుండి కాల్ చేస్తుంటే ఫోన్ కూడా ఎత్తడం లేదు. తల్లి ఎందుకు చచ్చిపోయిందో, తండ్రి ఎటు వెళ్ళాడో తెలియక పిల్లల పరిస్థితి ఎలా ఉండేది? మూడో రోజునో నాలుగో రోజునో కబురందుకుని వచ్చిన అమ్మమ్మ తాతయ్యలు ఏం చెప్పి పిల్లల్ని ఓదారుస్తారు? ఈ పెద్ద వయసులో కూతుర్ని కోల్పోయిన దుఃఖంలో ఉన్న వాళ్ళు పసిపిల్లల్ని ఎలా పెంచుతారు? తమ్ముళ్ల భార్యలు, అన్నా వదినలు ఈ బాధ్యతలు నెత్తినెత్తుకోగలరా? తమ సోదరి పిల్లల బాధ్యత తల్లిలా నెరవేర్చగలరా? అంకుల్కి మాత్రం అద్భుతమైన ఆఫర్. చక్కగా నెలలోపు మరో పెళ్లి చేసుకునే గొప్ప అవకాశం ఇచ్చారు. మీరు కడుపు నొప్పిని కదా చచ్చిపోయింది. పైగా మీ చావుకెవరూ బాధ్యులు కారు అని మీకు మీరే స్వయంగా చాలా అందమైన దస్తూరితో మరణవాంగ్మూలం రాసిపెట్టారు కదా. ఆయన పని మరీ సులువు. ఇక నెలలోపు మీ ఇంటికి, అదే మీ వారింటికి అడుగుపెట్టి మీ వారి కొత్త భార్య మీ పిల్లల్ని మా బాగా చూసుకుంటుందనే కదా మీరు నిద్రమాత్రలు మింగి ఉంటారు కదూ? వెన్నెల మళ్లీ నవ్వింది. ఎందుకంత వెటకారంగా నవ్వుతావు? ఆయన అసలు నన్నెంత నరకం పెట్టాడో తెలుసా? తరచూ క్యాంపులకెళ్లే ఉద్యోగం తనది. క్యాంపులకెళ్తే సొమ్ములు బాగా వస్తాయని క్యాంపులు వేయించుకునేది తనే. వచ్చిన దగ్గర నుండి అనుమానపు మాటలతో నన్ను కొట్టడం, తిట్టడం, ఆ తాగుడు, ఆ మాటలు, ఆ చీదర, అసలు ఇంతకాలం ఎలా బ్రతికానో అన్నదే ఆశ్చర్యం. ఆత్మాభిమానం దెబ్బతిన్నాక ఎలా బ్రతకడం? వదిలి వెళ్దామంటే మొగుడు వదిలేసిందని ఎన్ని నిందలేస్తారో తెలుసా? వద్దా అంటే ఇలాంటివి ఇంక చెప్పకండి. ఇది కాకుంటే మరో సమస్య. సమస్యల నుండి మీరు పారిపోతారు సరే, పిల్లల్ని మాత్రం జీవితాంతం కొత్త సమస్యలోకి నెట్టేయాలని చూశారు కదా మీరు. లేదు, వాళ్ళని మా అమ్మా నాన్నలు బంగారంలా చూసుకుంటారు. నేనెన్ని బాధలు పడ్డానో ఆ నరకం అనుభవించిన వారికే తెలుసు. సహనానికి కూడా ఓ హద్దుంటుంది. అది భరించలేకే, చావు తప్ప మరో దారి లేకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం వెనకాల ఎన్నేళ్ల సంఘర్షణ ఉన్నదో, ఎంత నరకయాతన ఉన్నదో, ఎంత పథకం వేసుకోవాల్సి వచ్చిందో. నేను నిద్రమాత్రలు మింగానని కోపం తప్ప, చిన్నపిల్లవి, నీకు ప్రపంచం ఏం తెలుసు?
వెన్నెల మళ్లీ విరక్తిగా నవ్వుకున్నది. ఆమె మనసు కలతబారిపోయింది. లలితకు మాటల్లోనే కళ్ళు మూతపడిపోసాగాయి. నిద్రమాత్రల ప్రభావం ఇంకా పూర్తిగా పోలేదు. ఆమెకి నిద్రపోవడం ఎంతమాత్రం ఇష్టం లేదు. అసలు వెన్నెలెవరో తెలుసుకోవాలనుంది. ఆమెతో ఎన్నెన్నో చెప్పుకోవాలనున్నది. తన పిల్లల గురించి నిలదీసి అడగాలనున్నది. సెలెన్ ఊడబెరికి పిల్లల దగ్గరికి పరిగెత్తుకెళ్లిపోవాలని ఉన్నది. కాని మగతలో మునిగిపోయింది. మూడు రోజుల నుండి ఇదే తంతు. వెన్నెలకు ఒకంత బాధగా ఉన్నా ఒకంత తృప్తిగా ఉన్నది. చావాలనుకున్న ఆ తల్లికి అంతలోనే పిల్లల గురించి ఆరాటం. అసలు అదే బతుకుకు బీజం. మరి జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం ఎందుకు లోపించింది? వెన్నెలలో ఏదో సంఘర్షణ. రూప మళ్లీ వచ్చింది. వెన్నెల, నా పనంతా అయిపోయింది. ఇప్పుడు చెప్పండి మీ గురించి. మీరు ఎవరో తెలియని వ్యక్తి గురించి నిద్రాహారాలు మానుకొని ఎందుకింత తాపత్రయపడుతున్నారు? ఎందుకింత ఖర్చు పెడుతున్నారు? వెన్నెల ఆలోచనలో పడిపోయింది. ఎవరు నేనంటే ఏమని చెప్పాలి? సమస్యల వల్ల చిక్కుకుపోయి దిక్కుతోచక మరో లోకానికి తరలిపోయిన ఓ అమ్మ పిల్లలమని ఎలా చెప్పాలి? ఆ రోజు నేను ఇంటికి వచ్చేసరికి తమ్ముడు, చెల్లి అమ్మ శవం మీద పడి ఏడుస్తున్నారు. రోజూ మాకోసం పళ్ళు పలహారాలు సిద్ధం చేసి వేడివేడి పాలు కాచి మమ్మల్ని చదువులకు సన్నద్ధం చేసే అమ్మ, మేము రావడం కాస్త ఆలస్యమైతే తల్లడిల్లే అమ్మ, ఈ దాష్టికం తట్టుకోలేకపోతున్నాను, కేవలం మీకోసమే బతుకుతున్నానమ్మా అని చెప్పే అమ్మ అంత నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళిపోగలదని జీర్ణించుకోలేని నాకు దుఃఖంతో పాటు విరక్తి కలిగింది. అమ్మ కష్టాలు అనుభవించలేదని నేను అనడం లేదు, విసిగి వేసారిపోలేదని చెప్పడం లేదు. అమ్మ జీవితం ఎప్పుడూ సమస్యలతో సావాసమే. ప్రతి నిమిషం కన్నీటి సాగరంలో ఎదురీతే. అప్పటికీ కొన్ని నెలలుగా నాన్న తరచూ ఇంటికి రావడం లేదు. మాకు జరుగుబాటుకు ఇబ్బందే కాదు, నాన్న ఎవరితోనూ ఎక్కడెక్కడో తిరుగుతున్నాడని తరచూ అందరూ చేసే వ్యాఖ్యానాలు, విసుర్లు వినడం చాలా కష్టంగా ఉంటున్నది. రాత్రుళ్ళు అమ్మా నాన్న మధ్య జరుగుతున్న గొడవలకు ప్రత్యక్ష సాక్షిని నేనే. అమ్మ బలవన్మరణానికి కారణమైన నాన్న ఏడ్చిన దొంగ ఏడుపులకు నాకు అంత దుఃఖంలోనూ నవ్వు వచ్చింది. ఇక నా అసలు దుఃఖం అమ్మ అంత్యక్రియలయ్యాక మొదలైంది. అమ్మమ్మ తాతయ్యలతో మమ్మల్ని పంపనని నాన్న తెగేసి చెప్పాక అమ్మమ్మ మామయ్యలు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. అమ్మ లేని ప్రపంచం ఎంత అంధకారమో, అమ్ముంటే ఎంత ఆలంబనో. చుట్టూ చీకటి ఉన్నా అమ్ముంటే వెన్నెలే. అనారోగ్యంలోనూ ఆపదల్లోనూ అమ్మ ఆసరా లేని బ్రతుకు దుర్భరం.
అకస్మాత్తుగా అమ్మ మమ్మల్ని చీకట్లోకి నెట్టి అమ్మ తానే లోకానికి చేరుకున్నదో గాని నన్ను మాత్రం బాధ్యతలు చుట్టుముట్టాయి. అమ్మ కోసం ఏడ్చి ఏడ్చి అన్నం తినకుండా పడుకుంటున్న చెల్లికి తమ్ముడికి దగ్గరుండి వండి తినిపించటం, అస్తవ్యస్తంగా ఉన్న ఇంటిని చక్కదిద్దుకోవటం, నాన్న చెప్పిన పనల్లా చేయటంలో మునిగిపోయాను నేను. రాత్రులు నాన్న రావడం ఆలస్యమైనప్పుడు, వర్షపు రాత్రులు కరెంటు పోయినప్పుడు, వంట చేయడం రాక మాడు అన్నాలు నీళ్ల పప్పులు తిన్నప్పుడు, కడుపు నొప్పితో చెల్లి ఏడ్చినప్పుడు, ఎవడో చెల్లి చేయి పట్టుకొని ఏడిపించినప్పుడు, అమ్మవారు సోకి తమ్ముడు అమ్మను గుర్తు చేసుకుంటూ ఏడ్చినప్పుడు, జడలు వేసుకోవడం రాక తలలు చిక్కులు పడ్డప్పుడు, అందరూ సంతోషాలతో చేసుకునే పండగలప్పుడు అసలు అమ్మ జ్ఞాపకం రాని క్షణమేది? అసలు అమ్మ గురించే ఏడవాలా, నాన్న వింత ప్రవర్తనకే ఏడవాలా అర్థం కాని పరిస్థితి. సంవత్సరంలోపు కన్యాదానం చేస్తే మీ భార్యకు చాలా మంచిది, వెన్నెలకు పెళ్లి చేయమని బంధువులంతా చెప్పారు. కొందరు ఏవేవో సంబంధాలు తెచ్చారు కూడా. కాని నాకు పెళ్ళా? ఎటూ కాని వయసులో తమ్ముణ్ణి చెల్లిని వదిలి నేను పెళ్లి చేసుకోనన్నాను. ఆ తర్వాత చిత్రంగా నాకు కాదు మా నాన్నకు సంబంధాలొచ్చాయి. మీకేమంత వయసని మా అమ్మాయిని చేసుకోమంటూ ఆడపిల్లల తల్లిదండ్రులు పెళ్లిళ్ల పేరయ్యలు తిరుగుతుంటే మా నాన్నకు తన మీద తనకు విపరీతమైన శ్రద్ధ పెరిగి రోజల్లా అద్దం ముందు గడపడం మొదలెట్టారు. ముఖానికి బొప్పాయి గుజ్జు రాసుకోవటం, జుట్టుకు రంగు వేసుకోవటం, అస్తమానం క్రాఫ్ దూకుంటూ ఉండటం, పెళ్లి సంబంధాల వారితో మాట్లాడడం, నాతో పెళ్లి సంబంధాల వారికి ఉత్తరాలు రాయించటం మొదలెట్టారు. నాన్న సంబంధాల కోసం ఇల్లు సర్ది వచ్చిన వారికి పలహారాలు చేసి పెట్టేదాన్ని. నాన్న పెళ్లికి బంధువుల ఇంట్లో ఉన్నాం. కొత్తమ్మ కోసం ఇల్లంతా సర్ది ఉంచాం. తర్వాత మరీ విపరీతమైన విషయాలు జరిగాయి. మార్పులు తట్టుకోలేకపోయిన చెల్లెలు తనకు నచ్చిన వాణ్ణి చేసుకుని వెళ్ళిపోయింది. నేనేమీ బాధపడలేదు. కాని తమ్ముడు చాలా గాయపడ్డాడు. ట్రాన్స్ఫర్ అయ్యిందంటూ నాన్న కొత్తమ్మని తీసుకుని పక్క జిల్లాకు వెళ్ళిపోయాడు. నేను చేసుకోలేదు. కాని మేనమామలు, బంధువులు రకరకాల సంబంధాలు తెచ్చారు. అందులో రెండో సంబంధం వాడి సంబంధాలే ఎక్కువ. తమ్ముడు నేను ట్యూషన్ సెంటర్ నడుపుకుంటూ పట్టుదలగా చదువుకున్నాం. బిఈడి చేసి నేను టీచర్నయ్యాను. పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ తమ్ముడు ఇంకా పై చదువులు చదువుతున్నాడు. వాడిక్కడ అపార్ట్మెంట్లో అద్దెకుంటున్నాడు. దసరా సెలవులకని వాడి దగ్గరికి వచ్చాను. ఎదురుగా ఉన్న పార్కులో వాకింగ్ చేస్తుంటే అక్కడ పరిచయమయ్యారు శ్రావ్య శరతులు. ఉదయం అమ్మా నాన్న గొడవపడిన విషయం, నేను చస్తాను అంటూ లలితాంటీ అన్న విషయాలు చెప్పారు. కానీ అంత పని చేస్తారనుకోలేదు. సమయానికి వచ్చి తలుపు తీసి ఇక్కడికి చేర్చాం. లేకుంటే ఈ పిల్లల బ్రతుకులు కూడా మా బ్రతుకుల్లా అయ్యేవి. చెమ్మగిలిన కళ్లతో వెన్నెల చెబుతుంటే వింటున్న రూప దుఃఖిత అయ్యింది.
రూపా, పొద్దున్నే ఏ పేపర్ చూసినా ఇలాంటి ఆత్మహత్యల వార్తలే. వీళ్ళకి చావడానికి ఉన్న తెగువ, ప్రణాళిక బతకడానికి ఎందుకుండదో? అప్పులు, ఆరోగ్య సమస్యలు, అవమానాలు తట్టుకోలేక నాన్నలు, దాష్టికాలు, దౌర్జన్యాలు తట్టుకోలేక అమ్మలు, మీరంతా ఆత్మహత్యలు చేసుకోండి. కానీ దయచేసి పిల్లల్ని మాత్రం కనకండి. ఎందుకంటే జీవితాంతం పుట్టెడు దుఃఖాన్ని, బండెడు అవమానాలను భరించే సహనం మీకే లేని ఆత్మస్థైర్యం వారికెక్కడి నుంచి వస్తుంది చెప్పండి అని ఎలిగెత్తి అరవాలనిపిస్తుంటుంది. అమ్మ బతకకపోతే మేం చచ్చిపోతాం వెన్నెలమ్మ అంటూ పిల్లలిద్దరూ ఎంత ఏడ్చారో తెలుసా? వెన్నెల వెక్కి వెక్కి ఏడుస్తుంటే రూప దగ్గర తీసుకుంది. వీరి మాటలు ఎప్పటినుంచి వింటున్నదో లలిత దిండులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా ఏడవసాగింది. వెన్నెలమ్మ, నాన్న వచ్చారు. శ్రావ్య శరతుల గొంతులు విని ఇద్దరు వెనక్కి తిరిగారు. చెంగున లోనికి వచ్చిన పిల్లలిద్దరూ తల్లిని పెనవేసుకున్నారు. లలిత గట్టిగా రోదిస్తూ వారిని ముద్దులతో ముంచెత్తింది. గుమ్మంలో వినయ్తో పాటు నిలబడిన మాధవ్ లలితను సమీపించి గొల్లుమన్నాడు. నన్ను మన్నించు లలిత, ఇంకెప్పుడూ నీతో ఇలా ప్రవర్తించను. నా సెల్లు పోయింది. ఇంటికి వచ్చేంత వరకు నువ్వింత ఘోరానికి ఒడిగట్టిన విషయం తెలియదు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు. ఏమిటో పిచ్చి పట్టిన వాడిలా నిన్ను తిడతాను గాని నువ్వు లేకపోతే నేను పిల్లలు బతకలేము లలిత. మమ్మల్ని అన్యాయం చెయ్యకు. విస్మయంగా చూస్తున్న లలిత చేతులు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు మాధవ్. పిల్లలు చెప్పిన వెన్నెలమ్మవు నీవేనా అమ్మా? వెన్నెల తల మీద చెయ్యి వేసి అన్నాడు. నిజంగా నువ్వు మా బతుకులకు వెన్నెలవయ్యావమ్మా అన్నాడు మాధవ్. లలిత వెన్నెలను దగ్గరికి తీసుకుంది. వినయ్, ఇలా రా నాన్న, ఇక నుండి మాకు నలుగురు పిల్లలు మనస్ఫూర్తిగా అన్నది లలిత. వినయ్, శ్రావ్య, శరతుల కేరింతల మధ్య హాయిగా నవ్వింది వెన్నెల.